హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు మా ఇంట్లో అయితే పప్పుచారండి. పప్పు ఉడకబెట్టుకొని మిక్సీకి అయితే వేసుకున్నాను. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందామండి. పప్పు సరిపడా చింతపండు పులుసు పోసుకుందాము. ఇందులో కరివేపాకు, టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇవి ఇందులోని ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర వేసేసుకుందాం. ఈ మొత్తం వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందామండి. సరిపడా ఇంకొంచెం వాటర్ పడతాయి, ఇంకొంచెం వాటర్ పోసుకొని పెట్టేసుకుందాం. సరిపడా వాటర్ పోసుకున్నాం కదండి. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేసేద్దాం. పొయ్యి మీద పెట్టుకొని మరిగించుకుందాం. పప్పుచారు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారండి. ఇలా చేస్తాను, వేరేలా కూడా చేస్తాను. ఇప్పుడైతే ఇలా చేస్తున్నాను చూడండి. పప్పుచారు అయితే కాగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పప్పు తాలింపు పెట్టేసుకుందాం. తాలింపుకి కడాయి పెట్టుకుందాం, ఆయిల్ వేసేసుకుందాం. ఇప్పుడు పోపు దినుసులు వేసేసుకుందాం. పోపు దినుసులు ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఇవి వేసేసుకుందాం. ఉల్లిపాయ, వెల్లుల్లి, కరివేపాకు. పోపు అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు పప్పుచారులో వేసేసుకుందాం. అంతేనండి, పప్పుచారు రెడీ అయిపోయినాయి. వేడి వేడి పప్పుచారు, టేస్టీ టేస్టీ పప్పుచారు చూడండి, సూపర్గా ఉన్నాయి కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.